నాలుగవ దూత బూర ఊదినప్పుడు సూర్య చంద్ర నక్షత్రముల్లో మూడవ భాగము చీకటి కమ్మినట్లును, పగటిలో మూడవ భాగము సూర్యుడు ప్రకాశింపకుండునట్లును, రాత్రిలో మూడవ భాగము చంద్ర నక్షత్రములు ప్రకాశింపకుండునట్లు వాటిలో మూడవ భాగము కొట్టబడెను. మరియు నేను చూడగా ఆకాశ మధ్యమున ఒక పక్షి రాజు ఎగురుచు బూరలు ఊదబోచున్న ముగ్గురు దూతల బూరాల శబ్దమును బట్టి భూనివాసులకు అయ్యో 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 అని గొప్ప స్వరముతో ఈ యొక్క ఎగురుచూ ఉన్న ఒక పక్షి అయ్యో అయ్యో అని గొప్ప స్వరముతో చెప్పుట వింటిని. ఈ విధంగా మనము ఈ బూరలు ఊదినప్పుడు జరుగుతూ ఉన్న నాశనము భూమి మీద మనము చూస్తూ ఉన్నాం. నాలుగు బూరలు ఊది ఉన్నారు. ఐదవ దూత బూర ఊదినప్పుడు ఆకాశము నుండి భూమి మీద రాలిన ఒక నక్షత్రము, ఆకాశము నుండి ఒక నక్షత్రము రాలింది. అగాధము యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడెను. ఐదవ దూతకు అగాధములో ఉన్న పాతాళపు తాళపు చెవి అతని వద్ద ఉంది. అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమిలో నుండి లేచు పొగ వంటి పొగ ఆ అగాధములో నుండి లేచెను. ఆ అగాధములోని పొగ చేత సూర్యుని ని వాయుమండలమున చీకటి కమ్మెను. ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదికి వచ్చెను. భూమిలో ఉండు తేళ్లకు బలము నట్టి వాటికి మిడతలకు కూడా తేళ్ల వలె బలము ఇయ్యబడెను. మరియు నొసళ్ళయందు దేవుని ముద్రలేని మనుషులకే తప్ప భూమి మీదకైనను గడ్డికైనను ఏ మొక్కకైనను మరి ఏ వృక్షమైన అయినను హాని చేయకూడదని వాటికి ఆజ్ఞ ఆయెను. అనగా దేవుని ముద్ర కలిగిన వారిని చెట్లు చేమలు ఆ యొక్క గడ్డికి వృక్షములకు హాని చేయకూడదని వాటికి అధికారం ఇచ్చాడు, ఆజ్ఞ ఇచ్చాడు. మరి వారిని చంపుటకు అధికారం ఇవ్వబడలేదు. కానీ ఐదు నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం ఇయ్య. బాధ అనగా కరిచినప్పుడు, అవి తేలు మనిషిని కుట్టినప్పుడు ఉండే బాధ వారికి కలుగుతుంది. ఎంతో భయంకరమైన బాధ. ఆ దినములలో మనుషులు మరణము వెదుకుతూ ఉన్నారు, కానీ అది వారికి దొరకనే దొరకదు. చావవలనని ఆశపడుదురు, కానీ మరణము వారి యొద్ద నుండి పారిపోను. మిడతలు రూపములు యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములను పోలి ఉన్నవి. బంగారం వలె మెరయు కిరీటములు వంటివి వాటి తలల.